అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే ఆస్కారం ఉంటుందని చెప్పి.
చీరాల వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ పరిధిలోని రావూరిపేట గ్రామంలో 50 సంవత్సరాల క్రితమే స్థాపించిన పోస్టాఫీస్ను వేరే ప్రాంతానికి తరలించడానికి ప్రయత్నించడంతో స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామ పెద్దలు, స్థానిక ప్రజలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు పోస్టాఫీస్ ఎదుట ధర్నా నిర్వహించి ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్టాఫీస్ రావూరిపేటలో కొనసాగించాలని డిమాండ్ చేశారు. పోస్టాఫీస్ ద్వారా వృద్ధులు, మహిళలు, వితంతువులు, పేద ప్రజలు తమ ఖాతాలు, పొదుపులు నిర్వహిస్తున్నారని వారు తెలిపారు.
పంచాయతీ రావూరిపేట గ్రామంలో గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ పోస్టాఫీసు తపాలా సేవలు చేస్తూ ఉన్నారు.
బావ ఇట్రా.
ఈ తపాలా సేవల్ని గ్రామస్తులు విరివిగా ఉపయోగించుకుంటా ఉన్నారు.
30 కాదు,
ఎంత స్థాయిలోనంటే చూడడానికి చిన్న గ్రామం అయినా సరే పెద్ద పోస్ట్ ఆఫీస్ ఉన్నటువంటి దాదాపు వేటపాలెంలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కన్నా కూడా ఇక్కడ ఆర్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్స్, తర్వాత డైలీ కట్టుకునేటటువంటి ఎల్ఐసీలు ఇట్లాంటి చాలా ఉన్నాయి.
30 కాదు. 1 crore above. త్వరగా పనులు అవుతున్నాయి అని చెప్పి దీన్ని చేసుకుంటున్నారు. ఈ పోస్ట్ ఆఫీస్ని 50 సంవత్సరాల నుంచి డిపాజిట్లు సుమారు సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు, 3 కోట్ల రూపాయల దాకా రన్నింగ్ ఉంది. డిపాజిట్లు ఉన్నాయి. చాలా రాగానే పని అయిపోతుంది ఇక్కడ.